నెల్లూరు పదహారవ డివిజన్ చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు రామ్జీనగర్ సెంటర్ లో డివిజన్ ఇన్ఛార్జ్ సగిలి జయరాం రెడ్డి ఆధ్వర్యంలో రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాలు ఉత్సాహంగా సాగాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎంఎస్సి పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నెల్లూరు నగర నియోజకవర్గ పరిశీలకులు చిల్లకూరు సుధీర్ రెడ్డి హాజరై కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రజలకు వివరించి ప్రజల వద్ద నుంచి సంతకాలు సేకరించారు అనంతరం వైసీపీ నేతలతో కలిసి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్రెడ్డి ఆ ప్రాంతంలో పలు దుకాణాలకు వెళ్లి మెడికల్ కళాశాలలపై కూటం ప్రభుత్వ కుట్రలను వివరించారు ప్రజలే నేరుగా వచ్చి మద్దతు ఇస్తున్నారని అన్నారు కూటం ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ప్రజా ఆంక్షలకు వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో అస్తవ్యస్త పాలన సాగిస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తోందన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి పదిహేడు నూతన మెడికల్ కళాశాలలు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు వాటిని అమ్మి చేసుకోవడం దుర్మార్గమన్నారు ప్రజలు అనేక విధాలుగా మోసగించబడ్డం చెప్పినటువంటి అబద్దాలను నెరవేర్చక ప్రజల కడుపులో మంట ఈరోజు ఆవేదన ఈ రోజు కోట సంఖ్య ఉద్యమం ద్వారా బయట పెడతాం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి విద్య వైద్యం సంక్షేమం వ్యవసాయం వీటన్నిటిలో కూడా తీసుకొచ్చినటువంటి అనేకమైనటువంటి రిఫార్మ్స్ అన్నింటినీ కూడా ఈరోజు ఎక్కడికక్కడే వదిలేసినారు మీరు ఒక విషయం చూడండి నాడు నేడు అన్నది భారతదేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా అప్రిషియేట్ చేసినటువంటి ఒక కార్యక్రమం అన్ని గవర్నమెంట్ స్కూల్స్ కూడా కార్పొరేట్ స్కూల్స్కి మించి అభివృద్ధి చేసినటువంటి నాడు నేడు కాన్సెప్ట్ని కూడా సుమారుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్కూల్స్ని కంప్లీట్ చేసుకున్నాం మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్కూల్స్లో కూడా ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తయి ఉంటాయి ఒకటి సంవత్సరం నుంచి ఒక్క అడుగు కూడా ముందు అలానే వైద్యం సంగతి కూడా దిగుతుంటాయి అనేకమైనటువంటి రీఫార్మ్స్ ఆ రోజు తీసుకొని వస్తే ఒక్కటి కూడా ఈరోజు క కంటిన్యూ చేయకుండా వాటి కూడా పక్కన పెట్టినటువంటి చరిత్ర ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో చూస్తూ ప్రధానంగా పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటాయి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి జగన్మోహన్ రెడ్డి గారు అన్నింటికి కూడా క్లియరెన్సెస్ తీసుకురావడం స్థాయిలో వాటన్నింటినీ స్టార్ట్ చేయడానికి కావాల్సినటువంటి పర్మిషన్స్ అన్ని తీసుకొచ్చిన తర్వాత ఈరోజు ఏడు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసుకుంటే మిగతా పది కాలేజీలని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం వెళితే వాటన్నిటిని కూడా పక్కన పెట్టి వాటన్నిటిని తనకు సంబంధించినటువంటి అన్యాయాలందరికీ కూడా వాటన్నిటిని అమ్మేసే ప్రక్రియలో భాగంగా ఆయన ముందుకెళ్తా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాల ద్వారా దాన్ని ఎదుర్కోవడం కూడా జరిగింది అన్ని ప్లాట్ఫామ్స్లో కూడా మేము తన వాయిస్ కూడా వినిపించాము ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి పరిస్థితుల పది కాలేజీలని వారికి సంబంధించినటువంటి వ్యక్తులకు అమ్మాలని ముందుకెళ్తా ఉంది ఈ కోటి ఉద్యమాల ఉద్యమాన్ని కూడా కోటి సంతకాల ఉద్యమాన్ని కూడా ప్రజల ద్వారా ప్రభుత్వానికి గట్టిగా ఆన్సర్ చేయించాలన్న ఆలోచనతో ఈ కోటి కోటి సంతకాల ఉద్యమాన్ని కూడా ఆయన చేయించమని చెప్పడం కూడా జరిగింది ఇందులో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గాన్ని నుంచి అరవై వేల సంతకాల లక్ష్యంగా ముందుకెళ్ళడం కూడా జరిగింది ప్రతి డివిజన్లో కూడా పెద్ద ఎత్తున ప్రతి డివిజన్కి కూడా సుమారుగా రెండు వేల సంతకాలు కూడా లక్ష్యంగా పెట్టుకున్నాం అన్ని డివిజన్స్లో కూడా రెండు వేల సంతకాలను పూర్తి చేసుకొని వాటి అన్నిటిని కూడా కంప్లీట్ చేయడం కూడా జరిగింది ఇక్కడ ఈవెన్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ముందుకు వచ్చి సంతకాలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది ఒక మంచి గుడ్ కాస్తో మీరు ముందుకు వచ్చినారు కాబట్టి మేము ఇందులో పాల్గొంటామని చెప్పి వారు అందరూ కూడా ముందుకు రావడం కూడా జరిగింది ఈ రోజు ఈ పదహారో డివిజన్లో కూడా సగల రెడ్డి గారు కానీ అలానే అనేక మంది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త నాయకులు మొదటి నుంచి కూడా పదహారో డివిజన్ వైఎస్ఆర్సిపికి ఒక పట్టుకొమ్మ లాంటిది మరి ఈ డివిజన్లో మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్సే గెలుస్తూ ఉన్నారు ఒక మంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ అంటే ఒక ఆదరణ ఉంటున్నటువంటి ఈ డివిజన్లో ఇప్పటికే రెండు వేల శతకాలు కూడా పూర్తి చేసుకోవడం కూడా జరిగింది అందులో భాగంగా ఈ రోజు నేను కానీ సుధీర్ రెడ్డి గారు కానీ అలానే మా డివిజన్ అధ్యక్షుడు చాలామంది కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయడంలో పనిచేసినటువంటి జయరాం రెడ్డి గారు కానీ వారందరినీ కూడా మిగిలినటువంటి వారి బ్యాచ్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం ఈ ఉద్యమాల్ని రాబోయే రోజుల్లో కూడా ఈ మూడు సంవత్సరాల పాటు ఇలానే కొనసాగించడం కానీ నెల్లూరు నగర నియోజకవర్గం ఇప్పటికే వైఎస్ఆర్సీపీకి ఒక పట్టున్నటువంటి నియోజకవర్గంగా వైఎస్ఆర్సీపీ అడ్డాగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా రాబోయే రోజులు ఇలానే కొనసాగించడం కూడా జరుగుతుంది ప్రతి పార్టీలో వైఎస్ఆర్సీపీలో మొదటి నుంచి పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తని నాయకుని కూడా దగ్గరకు తీసుకోవడం కానీ వారికి ఉన్నటువంటి సమస్యల్లో తప్పకుండా ఏదైనా వరకు పరిష్కరించడం కానీ వారికి ఆ గౌరవం కల్పించడంలో కానీ రాబోయే రోజుల్లో ఇదే విధంగా కొనసాగించి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి అందరం కలిసి సమిష్టిగా పనిచేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా ఈ పదహారు తెలియజేస్తాం నమస్తే అండి వైద్యం ప్రజల హక్కు అంటే ఇప్పుడు మెడికల్ కాలేజీలని పదిహేడు మెడికల్ కాలేజీలు పర్మిషన్ తెచ్చే జగన్మోహన్ రెడ్డి గారు వాటిల్లో పదిహేడు కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తాం ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తాము ఇది పేదల ఆస్తి పేద విద్యార్థులు డాక్టర్లు అవ్వాలా పేద ప్రజలకి వైద్యం అందాలా అనే మంచి సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు నాడు ముఖ్యమంత్రిగా ఉండంగా ఒక మహోన్నత కార్యక్రమాన్ని చేపడితే దాన్ని ఇవాళ వచ్చిన కూటం ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది కేవలం నూటికి ఇరవై మందికి బాగుపడిచే ఈ ప్రభుత్వం ఆ ఇరవై మందే బాగుపడాలా పెద్దవాళ్ళకి అందాలి కానీ ఈ రాష్ట్ర సంపద పేదలకి ఏ ఒక్క రూపాయి కూడా మేము పంచము అనే ఏదైతే వాళ్ళు తీసుకున్న నిర్ణయం తీసుకొని వాళ్ళ అలా వెళ్తున్నారో ముందుకి ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు మేము గత వారం రోజులుగా డివిజన్లో ప్రతి గడప గడపకి వెళ్ళి ఈ సంతకాల సేకరణ చేస్తున్నాం స్వచ్ఛందంగా వాళ్ళు ఏ పార్టీ అయినప్పటికీ కూడా ఇదైతే తప్పు ఈ నిర్ణయం ఈ ప్రైవేట్ పరం చేయటం అనేది మేము వ్యతిరేకిస్తున్నామని అన్ని పార్టీల వాళ్ళు కూడా స్వచ్ఛందంగా సంతకాలు చేస్తున్నారు దీన్ని మేము బాగా ఆనందాన్ని ఇస్తుంది ఈ ప్రోగ్రామ్ ని మరికొద్ది రోజులు కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ సెలవు మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి